నేను ఇంతకుముందే చెప్పినట్టుగా మన చిల్పూరు మండల అభివృద్ధి కొరకు మొన్న ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి నేను ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ చిల్పూరు మండలంలో ఒక నాలుగు ముఖ్యమైన పనులు, చిన్న చిన్న పనులన్నింటినీ కూడా వారి దృష్టికి తీసుకురాకుండా అవి జిల్లా స్థాయిలో మంత్రుల స్థాయిలో పరిష్కారమయ్యే సమస్యలు వారి దృష్టికి తీసుకోపోకుండా వారి స్థాయిలో జరిగే సమస్యలు మాత్రమే వారికి రిప్రజెంట్ చేయడం జరిగింది, వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎంతో నమ్మకంతో మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. అదేవిధంగా అంతే నమ్మకంతో మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య గారిని గెలిపించారు. తప్పకుండా ఈ నియోజకవర్గ ఈ మండల అభివృద్ధి కొరకు అహర్నిశలు కష్టపడడమే తప్ప మరొక ధ్యాస గాని, మరొక వ్యాపారం కానీ, వేరే వ్యాపకాలు కానీ అలవాట్లు కానీ నాకు లేవు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఈ మండలానికి సంబంధించినంత వరకు నేను మొన్న ఇచ్చిన రిప్రజెంటేషన్ లో మండల కేంద్రంలో ఒక ఎంపీడీఓ ఆఫీసు, ఒక ఎంఆర్ఓ కార్యాలయం, ఒక పోలీస్ స్టేషన్ వాళ్ళ క్వార్టర్స్ నిర్మాణం కొరకు నిధులు కావాలని రిప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర పల్లి నుంచి చిల్పూరు గుట్ట, చిల్పూరు గ్రామం మీదుగా వెంకటాద్రిపేట వరకు ఉన్న రోడ్డును డబుల్ రోడ్ చేస్తూ సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టాలని చెప్పి వారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. మూడవది, కొమ్ముగుట్ట నుంచి లింగంపల్లి శ్రీపతిపల్లి మీదుగా నర్మెట్ట రోడ్డుకు నర్మెట్ట రోడ్డు వరకు కూడా ఆ రోడ్డును డబుల్ రోడ్ చేయాలని చెప్పి కూడా ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. నాలుగవది, పల్లగుట్ట క్రాస్ రోడ్ నుంచి పల్లగుట్ట కృష్ణాజిగూడెం మన ఫతేపూర్ మీదుగా గార్లగడ్డపేట వరకు డబుల్ రోడ్ చేయాలని చెప్పి కూడా వారికి ఒక ప్రతిపాదన ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇవి కాకుండా మన దగ్గర ఉన్న కేజీబీవీని అభివృద్ధి చేయడానికి దానికి ఇంకా రెండు కోట్ల రూపాయల నిధులు అవసరం ఉన్నదని చెప్పి దానికి సంబంధించిన ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. నేను మీ అందరికీ ఒక ఒక మాట ఇస్తున్నాను, హామీ అనే మాట కాకుండా చేసే పని మాత్రమే మాట ఇస్తున్నాను. ఒక్క సంవత్సరం నాకు టైం ఇవ్వండి, ఒకే ఒక సంవత్సరం, ఐదేళ్ళు కూడా అడుగుతలే. ఒక సంవత్సరం తర్వాత ఈ రోజు ఈ వేదిక ద్వారా చెప్పిన ప్రతి పనిని చేసి చూపించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. ఈ రోజు మనం జూలైలో ఉన్నాం, వచ్చే జూలై వరకు కాదండి మీరు పనులు చూస్తారు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, అందరం కూడా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో ఒకవైపు పార్టీని బలోపేతం చేస్తూ మరొక వైపు ప్రజలు ఆశించిన అభివృద్ధి, ప్రజలు కోరుకుంటున్న సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలలో కూడా మన అందరం కూడా భాగస్వాములు అవుతూ నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వం యొక్క పథకాలు అందే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కూడా కోరుతున్నాను.